మనం ఏరేటర్స్ అని వాడుతున్నాం తెలుసు కదా మీకు. ఏరేటర్స్ ఎందుకు వాడుతున్నాము? ఆక్సిజన్ లెవెల్ని మెయింటైన్ చేయడానికి. ఆక్సిజన్ లెవెల్ ఎప్పుడు ఎలా నైట్ టైంలోనే తగ్గుతుంది oxygen level. So night time తగ్గినప్పుడు ఎప్పుడు ఆ తగ్గడం కూడాను తీసుకుంటే ఈ సాయంత్రం పూట బాగానే ఉంటుంది, రాత్రి అవుతున్న కొలది తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ ప్రొద్దున తర్వాత మళ్ళీ పెరుగుద్ది ఫోటోసింథసిస్ వచ్చే వరకు. సో తగ్గడం కూడాను ఓకే 11 గంటలు 12 గంటలు ఆ టైం నుంచి తగ్గుతూ ఉంటుంది. సో 11 గంటలకి 12 గంటలకు వచ్చి రైతు ఆ మోటార్ ఆన్ చేసుకోవడం కష్టం. సో దాన్ని దీంట్లో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, మనం ఇంటి దగ్గర ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ తీసుకుంటే మన ఇంటి దగ్గర ఏమవుతుందో ఇక్కడ ఫోన్లో చూసుకోవచ్చు. అలాగే మన ఇక్కడ ఏరియేటర్, మన ఏరియేటర్ ఆన్ చేసుకోవడం మన ఇంటి దగ్గర నుంచి at the convenience of cell phone we can switch on. అది వన్ వెరైటీ. ఇంకో at the convenience of the instrument itself, internet of things అంటాము. ఆ ఇన్స్ట్రుమెంట్ అది డిసైడ్ చేస్తుంది. అక్కడ సెన్సార్ ఉంటుంది, ఆక్సిజన్ మెజర్ చేసే సెన్సార్ ఉంటుంది. ఆ సెన్సార్ చెప్పుతుంది అనమాట, ఓకే DO level ఇప్పుడు 6 ఉంది, నేను ఆన్ చేయను. ఓకే 5 ఉంది, మనం 5కి సెట్ చేసుకున్నాం అనుకో, మనకి DO level 7 ఉంది, ఏరేటర్ ఆన్ అవ్వదు. ఓకే 6 అయింది, ఆన్ అవ్వదు. 5 మనం సెట్ చేసిన 5 ఉన్నప్పుడు 5 ఆన్ అవుద్ది అనమాట. అది ఏ టైంలో అవుతుంది అనేది ఇక్కడ మనం is of doing business చేస్తుంది. లేదనుకో మన రాజుగారు వచ్చి ఆ టైంకి వెయిట్ చేయాలి. ఇప్పుడు చెప్పారు అవన్నీ టెన్షన్ క్రియేట్ చేస్తాయి, ఎప్పుడు నిద్ర ఉండదు. సో ఇవన్నీ is of doing business చేసి మనం ఆర్థికాభివృద్ధి చేస్తున్నాము. ఓకే ఏం చెప్తున్నారు, ఒక నైట్కే 24 యూనిట్లు సేవ్ చేశారని. ఇలా ఒక రైతే ఇలా ఒక 2 ఎకరాలకి 24 యూనిట్లు సేవ్ చేస్తే మనకుండే ఇన్ని ఎకరాలకి మాకు ఎంత ఉంది, 5,70,000 ఎకరాలు ఉన్నాయి మనకి. ఇవన్నీ తీసుకుంటే ఎంత సేవ్ చేస్తున్నాము? సో ఇవన్నీ కార్బన్ ఫోసల్ ఫ్యూయల్స్ అంటారు. ఇవన్నీ మన ఎన్విరాన్మెంట్కి ఎంత డిగ్రేడేషన్ చేస్తున్నాయి. ఇవన్నీ మనం సస్టైనబుల్ ఆక్వాకల్చర్లో ఇవన్నీ వీటన్నిటి సర్టిఫికేషన్స్ ఉన్నాయి. సర్టిఫికేషన్స్ ఉంటే మన ప్రోడక్ట్ యొక్క డిమాండ్ ఇంటర్నేషనల్గా బాగా పెరుగుతుంది. ఓకే మేము బెస్ట్ ఆక్వాకల్చర్ ప్రాక్టీస్లో మేము ప్రొడ్యూస్ చేసామంటే we can మన యూనిట్ ప్రైస్ మన కేజీకి అమ్ముతాం కదా, దాని యూనిట్ ప్రైస్ కూడా పెరుగుతుంది. సో దాంట్లో భాగంగా మన రైతుల ఆదాయాన్ని పెంచి ఖర్చును తగ్గించే భాగంలో మనం ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ని తీసుకొచ్చి మేము ట్రయల్ అవుట్ చేస్తున్నాం ఇక్కడ. సో ఈ భాగంలో అందరికీ తెలుస్తుంది కదా. ప్లస్ ఇంకా ముందు ముందు కూడాను ఇంకా వేరే ఉన్నాయి. మీ స్పరిలినా అని అది కూడా మనం ఈ ఖాళీ ప్లేస్ ఉన్నాయి మాకు పెరల్ కల్చర్, ఫ్రెష్ వాటర్ ఉందనుకోండి, పెరల్ ముత్యం సాగుబడి కూడా తీసుకుని వస్తున్నాము. ఓకే మిగతా నేషనల్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళతోటి సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి. అవన్నీ మీతో షేర్ చేసుకొని మీ ఆదాయాన్ని పెంచడమే మా లక్ష్యం. ఓకే మన స్వర్ణాంధ్రలో భాగంగా మనందరితో మమేకమయ్యి మనం ఆనందాన్ని, మన ఆరోగ్యాన్ని, మన ఆదాయాన్ని పెంపొందించడంలో మేము మమేకమై ఉన్నాం.
అయితే రెండు ఏరియేటర్లు కనెక్ట్ అవుతాయి. అదే పెద్ద కంట్రోలర్ పెట్టుకోండి, ఇందులో దీని నుంచి దీనికి వైరు దీనికి
దీని లోన్ పెట్టేశారు మీరు, దాన్ని ఒక ప్లేస్మెంట్ చేసి చేయగలరా?
అంతకుముందు బిల్ ఎంత ఉంది?
అంతమంది.
ఏ 2 ఎకరాలు ఎక్కువ ఉంటుందబ్బా. ఏమయ్యా ఎప్పుడు లెక్కలు అవన్నీ?
నమస్తే అండి, మాది కలగంపూడి అండి, యలమంచిలి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మాకు ఇది కాజ గ్రామంలో మాకు 10 ఎకరాలు రైలు చెరువు ఉందండి. అందులో నేను 8 ఎకరాలు ఎప్పుడో ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి ఆక్వాకల్చర్ చేస్తున్నామండి. చేస్తా ఉంటే అనుకోకుండా మాకు ఎఫ్టీఓ గారు వచ్చి మీకు ఇలాగ డివైజర్ పెట్టుకుంటే మీకు బాగుంటుందని అన్ని రకాలుగానే గవర్నమెంట్ నుంచి కూడా మేము సబ్సిడీ కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తాం మీకు, అని చేత మీరు పెట్టుకుంటే బాగుంటుందని నాకు ప్రపోజల్ పెట్టారు. నేను కొంచెం సంశయించానండి, ఇలా వచ్చి పెడతానంటున్నారో మళ్ళీ రేపు పొద్దున మరి ఏమన్నా మనకి ఇబ్బంది వస్తుందేమో అని అనుకుంటే వాళ్ళే వచ్చి పెట్టి మాకు చేసండి. చేసిన దాన్ని మాకు సెల్లో అప్డేట్ చేశారండి. అది యాప్ మాకు విత్ ప్రతి నిమిషం కూడా నా చెరువులో DO ఎలా ఉంది, pH ఎలా ఉంది, ఆక్సిజన్ అదే మొత్తం టెంపరేచర్ ఎలా ఉంది అనేది మాకు ప్రతి నిమిషం కూడా నాకు కాకుండా అలాగే 3 సెల్ నెంబర్లకి వారు యాక్టివేషన్ చేయడం జరిగిందండి. అది ఎలా అంటే మేము ప్రతి నిమిషం కూడా నా గ్రాఫ్ ఎలా ఉందనేది మాకు టెక్నికల్గా చూపిస్తున్నాం. వాళ్ళు ఈ 4 ఏడియేటర్లకి మాకు ఇచ్చారండి. ఇస్తే ఏం జరిగిందంటే మాకు ప్రతిరోజు కూడా మేము అప్పుడు పెట్టకముందు పెట్టిన తర్వాత మేము చూసుకుంటే 24 యూనిట్లు మాకు ప్రతిరోజు కూడా మాకు సేవ్ అవుతుందండి. ఇదివరకు మేము ఎలా అంటే కలర్ చూసో లేకపోతే చెరువు బాగానే ఉంది కదా అని మేము ఎలా ఉంటుందని కొంచెం టెన్షన్గా ఉండేదండి మాకు. ఇప్పుడు నాకు ఆ టెన్షన్ అనేది లేదు. ఎందుకంటే నేను ల్యాబ్ పట్టుకెళ్ళి నేను రిపోర్టు తీసుకొచ్చి అది ఆదివారం అవ్వచ్చు లేకపోతే సెలవు అవ్వచ్చు, ఇంకో రోజున అయితే మాకు కుదిరేది కాదండి. ఇప్పుడు అలా కాకుండా మాకు ఎలా ఉందంటే గూగుల్ పే, ఫోన్పే అయితే ఎలా యూజ్ చేస్తున్నామో మనం ఏమంటున్నా అదే ప్రకారంగా నాకు ప్రతి నిమిషం టెక్నికల్గా నేనైతే సంశయించాను సక్సెస్ఫుల్ సాధిస్తాం లేదని. కానీ నేను ఇప్పుడు ఇంకో చెరువు కూడా పెట్టుకుందాం అనే అభిప్రాయానికి నేను ఇది చూసిందండి, నాకు నచ్చిందండి. నాకు ఫీడు సేవ్ అయ్యేలా ఉందండి. ఎక్కువ ఫ్యాన్లు తిప్పక్కర్లేదు, నేను వేయక్కర్లేదు, రాత్రులు కూడా రావక్కర్లేదు. ఫ్యాన్లు కూడా మాకు ఏదన్నా ఒక రిపేర్ వస్తే కనుక అదే మాకు అలర్ట్ వచ్చి చూపేస్తుందండి సెల్లోని. ఫ్యాన్ తిరిగినా ఆగిపోయినా కూడా మాకు చాలా హ్యాపీగా ఉందండి. అంచేత కూడా అందరూ కూడా రైతులు పెట్టుకుని దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ప్రతిఫలం పొందుతారని కూడా నా వరకు నేను బాగా సాటిస్ఫై అయ్యాను. అంచేత అందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని దాన్ని లబ్ధి పొంది ఈ ఆక్వా రంగాన్ని ఇంకా మరి ఎంతో ఒడిదుడుకుల్లో ఉంది, దాని ప్రకారంగా మనం ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.